ఊర్లోనే కదా, పోనీ ఇంకొక ఊర్లో నడుస్తుంటే నీ లోపాలు, నీ పరమార్థం, నీ గమ్యం, నీ యొక్క ఎలా నీకు అర్థం చేయించడానికే వాక్యం సంపూర్ణంగా ఇచ్చాడు. హల్లెలూయా. నిన్ను వాక్యంలో నడిపించడానికే సంపూర్ణ వాక్యం. యేసు చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి మళ్ళా ఆయన రాకముందే మొదటి ఇచ్చాడు. ఆ తర్వాత సంపూర్ణమైన వాక్యం పరిశుద్ధాత్మ ఆవేశాలు ఇచ్చి నడవండి అంటున్నాడు. ఏమైనా గమ్యం లేని వారమా? మన జీవిత పరమార్థం తెలియని వారమా? మరి జీవిత గమ్యం నీకు తెలియదు, నీ పరమార్థం తెలియదు, జీవిత పరమార్థం తెలియదు. అంత మాత్రమే కాదు, నీ లోపాలు నీకు అర్థం కావు. నీ లోపాలు నీకు తెలియకపోతే నువ్వు సరికాలేవు, నూతనం చేసుకోలేవు. నీకు మంచిగా ఉండాలనే తత్వం కూడా రాదు. అసలు మన శరీరంలో పెట్టాడు, ఒక జబ్బు రాగానే మనం దీన్ని సరి చేసుకోవాలని ఎమ్మటి వెళ్ళిపోతాం. దానికి తగ్గట్టుగా డాక్టర్ని, మెడిసిన్ని తీసుకుంటాం. అలాగే మన జీవిత పరమార్థం, మనం ఎవరని తెలుసా? యేసుక్రీస్తు యొక్క రక్తంలో కడగబడిన సొత్తైన జనం. అయితే మనం దేవుని యొక్క మహాదేవుని యొక్క పిల్లలం. మనం ఈ విషయాలు గుర్తుపెట్టుకుని ఏం చేయాలంటే ఈ సంపూర్ణమైన వాక్యం కొరకు నువ్వు నడవాలి. రాహాబు ఆమె చేసిన మూడు పనులు చెప్పనా? ఆమె దేవుడు పంపించినటువంటి వేగుల వారిని చేర్చుకున్నది. ఆమె దేవుని గూర్చి విన్నది. ఏ విన్నదో తెలుసా? ఆయన మహాప్రేమ గలవాడు, మంచిగా నడిపించేవాడు, ఆయన చాలా సర్వశక్తి గల దేవుడు. ఇప్పుడు సుధాకర్ అన్న, మరి ఎలిషా గారు చెప్పగా విన్నాం కదా, యేసుక్రీస్తు ఆయన అద్భుతాలు, ఆయన కార్యాలు, ఆయన యొక్క ప్రత్యక్షత, మనం ఆయన యొక్క ప్రత్యేకమైనటువంటి ఆ రక్షణ కార్యములు ఎలా చేశాడు, ఎలా మళ్ళీ వచ్చి తీసుకొని పోతున్నాడు విన్నాం కదండి. ఇవన్నీ విన్న తర్వాత శ్రద్ధగా విన్న వారికి ఆటోమేటిక్గా మీకు అర్థమవుతుంది. ఏమనంటే నిజమే, మనం అవిధేయులంగా ఉన్నాం, పాపులంగా ఉన్నాం, మనం దేవునికి ఎంతో అయిష్టంగా ఉన్నాం, అసహ్యంగా ఉన్నాం. కాసేపు భక్తి అంటాం, కాసేపు దయ్యం అంటాం, కాసేపు దేవుడు అంటాం, కాసేపు దయ్యం అంటాం, కాసేపు సంఘం అంటాం, కాసేపు లోకం అంటాం. ఇన్ని రకాలుగా బతుకుతున్నామే, చిచి అట్లా ఉండకూడదు అనే ఆ ద్విమనస్సు కొట్టివేయబడుతుంది. అయితే మీకు అర్థం కావాలి ఏమంటే, ఇదిగో ఇన్ని విషయాలు జరిగాయి కదా, ఇప్పుడు సరిగ్గా వాక్యం నమ్మి ఆ వాక్యం ప్రకారం నేను నడుస్తూ ఉంటే నా నడక పరలోకానికి తీసుకెళ్తుంది. మరి మార్గం అన్నాడు కదండి, నేనే మరి వాక్యం అంటే ఎవరు? యేసయ్యే కదా. మరి యేసయ్య అంటే వాక్యం, వాక్యం అంటే ఆ వాక్యం మార్గాలు నడుస్తున్నప్పుడు నువ్వు పరిపక్వతలకు, పరిపూర్ణతలకు, సంపూర్ణతలకు మారుతూ ఉంటావు. ప్రార్థన నీ అవసరాలు తీరుస్తూ ఉంటాయి. అందుకనే నీ జీవిత పరమార్థ గమ్యాలు గుర్తుపెట్టుకొని వాక్యపు విధానంలో నడుచుకోవాలి. మనము గమ్యం లేని వారం, ఇంకా అంతకంటే అడ్రస్ లేని వారం కాదు. హల్లెలూయా.
మనం ఎవరికి పుట్టాం? మనం ఎవరికి పుట్టాం? మనం అమ్మా నాన్నలకు పుట్టాం, కుల మతాలకు పుట్టలేదు మనం. ఆమేన్ చెప్పండి గట్టిగా. కులానికి పుట్టినట్టు, మతానికి పుట్టినట్టు ఆ మత కులాల మధ్యలోనే కొట్టుకొని వస్తున్నారు, ఆ కుల మతాలనే హెచ్చించుకుంటున్నారు. మనము అమ్మా నాన్నలకు పుట్టిన మనం అమ్మా నాన్నలకు పుట్టి ఏం చేస్తున్నాం? రక్షకుడు యేసు రక్షకుడు మహిమల కార్యాలను చూసి యేసు ప్రభు విశ్వాసం, యేసు ప్రభు వాక్యపు యొక్క అడుగు జాడల్లో నడుస్తున్నాము. హల్లెలూయా. మనం యేసయ్య పిల్లలమండి. కాబట్టి మనం నిర్దేశించబడిన వాక్యపు మార్గంలో నడుస్తూ మన లోపాలను, మన జీవిత ఆ విధానాన్ని మార్చుకొని ప్రభు కోసం అత్యున్నతమైన ప్రేమలో నడుద్దాం. ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. ఏంటిదో చెప్పనండి. ఒక భార్య భర్తలు, వారిద్దరు చక్కగా అన్యోన్యంగా పెళ్లి పెద్దలు కుదిర్చి చక్కగా పెళ్లి చేస్తున్నారు. అమ్మా వినాల, అయిపోయింది. వీరిద్దరికి 3 సంవత్సరాలు అయిపోయింది పెళ్లి అయిపోయింది. ఎన్ని సంవత్సరాలు? 3 ఇయర్స్ అయిపోయింది. 4వ సంవత్సరంలో అద్భుతంగా వాళ్ళు మళ్ళీ 4వ సంవత్సరంలోకి వచ్చి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పుకొని చక్కగా కేకులు కట్ చేసుకున్నారు. అయిపోయిన తర్వాత కొన్ని రోజులకి ఆ 4వ సంవత్సరం జరుగుతుండగా భర్తని భార్య వేధించడం మొదలుపెట్టింది. ఎలాగంటే, నువ్వు ఉదయం 9ంటికి బయటికి వెళ్తే మళ్ళీ రాత్రి 9ంటికి వస్తున్నావు, అసలు నిన్ను అనవసరంగా పెళ్లి చేసుకున్నా, అసలు మా వాళ్ళు నిన్ను అనవసరంగా నీకు ఇచ్చి పెళ్లి చేశారు, నీకు అంటగట్టారు, నా భర్త నా పక్కన ఉన్నట్టు నాకు ఎంత మంచిది, కనీసం ఒక సినిమా లేదు, ఒక బయటికి తీసుకెళ్లేది లేదు, ఒక షాపింగ్ లేదు, నా ముఖానికి ఏమీ లేదు. ఉదయం ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పిల్లలు కాల 4 సంవత్సరాలు ఏం కాల పిల్లలు కాల. అయితే ఇంకా ఇసుక పడుతుంది, ఇద్దరు ప్రాణాలకి ఇసుక వస్తే మరి పిల్లగాళ్ళు అయితేనండి ఈసిరి పారేసేది నాకు తెలిసి, మరి అంత గయాలు తిన్నాం. అయితే ఇక భర్తను వేధించడం మొదలు పెట్టింది. ఆ భర్త రాత్రి పూట ఇంటికి వచ్చినప్పుడు అసలు ఎందుకు నేను చేసుకుంది, నేను అవసరంగా చేసుకున్నా అని విసిగిస్తా ఉంది. ఆ రాత్రి.